Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందుగా భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి వన్ నాట్ సిక్స్టీన్. ధరణి బెడ్ మీద అడ్జస్ట్ చేసి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా చైతన్య, లత ఉన్నారు. వాళ్ళని లోపలికి దారి ఇచ్చి తను వెళ్ళి ధరణికి అటు సైడ్ అతుక్కొని కూర్చున్నాడు. లత లోపలికి వెళ్ళగానే ధరణి ఉన్న అవతారం చూసి ఏడుపు వస్తుంది తనకి. చైతన్య లత చేతిని పట్టుకొని ప్రెస్ చేశాడు. ఏడుపు ఆపుకొని నవ్వుతూ దగ్గరికి వెళ్ళగా అప్పటికే ధరణిని లత చూసి నవ్వుతుంది. ధరణి చేయి పట్టుకొని ఎలా ఉన్నావు అనగానే బాగున్నా అంది. చైతన్య కూడా పలకరించి కూర్చున్నాడు కొంచెం దూరంగా. లత పక్కనే ఉన్న చైర్లో కూర్చొని అతుక్కొని కూర్చొని ఉన్న సూర్యను చూసి ఈయనెప్పుడు గ్యాప్ ఇవ్వడా ఈయన గారు అనుకొని కొత్తగా ఉన్నావు కానీ చాలా ముద్దుగా కూడా ఉన్నావు అంది లత. చిన్నగా నవ్వి ధరణిలో అప్పటికి ఇప్పటికీ తన అవతారానికి కొంచెం కూడా తేడా లేకుండా ప్రేమగా చూసే సూర్య చూపులు గుర్తొచ్చి సూర్య వైపు చూసింది. అదే సమయానికి సూర్య కూడా ధరణి వైపు చూశాడు. ఇద్దరు కళ్ళు కలిశాయి. ఒక్కొక్కసారి మౌనం కంటే కళ్ళ భాష బాగుంటుంది. ఆ కళ్ళు ఎన్నో ఊసులాడుకుంటాయి. వెంటనే సూర్య కన్ను కొట్టగానే టక్కని మొహం తిప్పుకుంది ధరణి. సైడ్ స్మైల్తో వెనక నుంచి తన తన నడుము చుట్టూ చెయ్యి వేశాడు సూర్య. ఇక స్టార్ట్ చేశాడు అని అర్థమైన ధరణి బాబు గురించి అడుగుతూ అలా ఒక అరగంట మాటలతో గడిపారు. ఎక్కువసేపు కూర్చోలేకున్న ధరణి కళ్ళు మూతలు పడుతుంటే అది గమనించిన సూర్య ఇక రెస్ట్ తీసుకో అనగానే చైతన్య కూడా అవునరా చాలాసేపు అవుతుంది కదా నువ్వు మాట్లాడి స్టార్ట్ చేసి హెడ్ పెయిన్ వస్తుంది రెస్ట్ తీసుకోవాలంటూ లతను పిలిచాడు. ధరణి చేయి పట్టుకొని ఈసారి మనం మీటింగ్ మీ హౌస్లోనే అని నవ్వింది. చిన్నగా నవ్వగానే బాయ్ జాగ్రత్త అంటూ చైతన్య వెళ్ళిపోయారు. లత చిన్నగా కళ్ళు ఆర్పుతూ సూర్య వైపు తిరిగింది. తన చేతి మీద అడ్జస్ట్ చేసుకొని పడుకోరా అన్నాడు నవ్వుతూనే. కళ్ళు మూతలు పడుతుంటే నిద్రపోయింది. తను పూర్తిగా నిద్రపోయింది అన్న తర్వాత పిల్లో మీదకి అడ్జస్ట్ చేస్తూ తన మొబైల్ అందుకున్నాడు. తన సెక్యూరిటీకి కాల్ చేసి మేనేజర్ దొరికాడా అనగానే లేదు సార్, ఇంతకు ముందున్న రూమ్ని ఖాళీ చేశారు సార్, ఎక్కడా ఎవ్వరూ లేరు అనగానే you idiot, మనం వెళ్ళేదాకా వాళ్ళు అక్కడే ఉంటారా అని అరిచాడు సూర్య. సారీ సార్ అన్నాడు అతను. వెంటనే వాళ్ళ ఊరు పేరు చెప్పి వాడి అమ్మా నాన్న తీసుకుని ఫామ్ హౌస్కి వెళ్ళండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. తిరిగి బుడ్డిగాడి కోసం ఆనంద్ కాల్ చేయగా అప్పటికే ఇల్లు పీకి పందిరి వేస్తున్న కొడుకు అరుపులకి చిన్నగా కళ్ళు మూసుకొని వింటున్నాడు సూర్య. చాలా మిస్ అవుతున్నాడు వాడిని. వాడికి సూర్య కన్నా పొసెసివ్నెస్ ఎక్కువ. ధరణి చుట్టూ ఎవరైనా ఉన్నారంటే చాలు అతుక్కొని అస్సలు వదలడు. నవ్వుతూ వాడిని గుర్తు చేసుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. తను అమెరికా వెళ్ళి వచ్చిన ప్రాజెక్ట్ని మధ్యలోనే ఆగిపోయింది. తను ఎలా ఇండియా వచ్చాడో గుర్తు చేసుకున్నాడు. ప్రాజెక్ట్ వర్క్ పైన ఫుల్ రెస్ట్లెస్గా వర్క్ చేస్తున్న సూర్యకి project work five days delay అయింది. వెంటనే ఇండియా రావడం కోసం టికెట్ బుక్ చేసుకున్నాడు. కనీసం ఇన్ఫార్మ్ చేయడానికి కూడా టైం లేకపోవడంతో కనీసం ఫోర్ డేస్ అయినా ధరణితో బాబుతో టైం స్పెండ్ చేయొచ్చు అని ధరణి మిస్సింగ్ ఫీలింగ్ని చాలా ఎక్కువగా ఉండటంతో ఇండియా ఫ్లైట్ ఎక్కాడు. తను వెళ్ళేసరికి మిడ్ నైట్ అవ్వడంతో ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతుంది అని అనుకున్నాడు సూర్య. ఫ్లైట్లో కూర్చొని కళ్ళు మూసుకోగానే అతనిలో అలజడి స్టార్ట్ అయింది. మనసు మొత్తం భారంగా మారింది. ముద్దపప్పు ఎలా ఉన్నావు అనుకున్నాడు మనసులోనే. ఇప్పటికీ ధరణికి యాక్సిడెంట్ జరిగింది అదే టైంలో. ఎందుకు సూర్య కూర్చోవాలన్నా నిలుచోవాలని అనిపించటం లేదు. మనసు మొత్తం గందరగోళంగా ఉంది. Are you okay baby అనుకుంటూనే ఉన్నాడు ఫ్లైట్లో ఉన్నంతసేపు. హాస్పిటల్కి చేరిన తర్వాత చైతన్య సూర్యని కాంటాక్ట్ చేయాలని చూసినా అతను ఫ్లైట్లో ఉండటంతో కాల్ రీచ్ అవ్వలేదు. వెంటనే తనకి మెసేజ్ రూపంలో ధరణి యాక్సెప్ట్ గురి యాక్సిడెంట్ గురించి చేశాడు. ఫ్లైట్ దిగిన వెంటనే ఫోన్ ఆన్ చేయగా చైతన్య నుంచి వచ్చిన మెసేజ్ని చూసిన వెంటనే తన అడుగులు నెమ్మదించాయి. ఫుల్ స్వెట్తో తడిచిపోయాడు సూర్య. అప్పటికే మిడ్ నైట్, కనీసం లగేజ్ కోసం చూడకుండా క్యాబ్ బుక్ చేసుకుని మరీ హాస్పిటల్కి చేరుకున్నాడు. హాస్పిటల్ ముందర క్యాబ్ దిగగానే తన అడుగులు ముందరకు పడనంటున్నాయి. తన గుండె చప్పుడు పైకే వినిపిస్తుంది. ప్రతి అడుగులో తనకి నీరసం ఆవహిస్తుంది. ఎలా చేరుకున్నాడో కానీ ధరణి ఉంచిన ఫ్లోర్కి రాగానే చాలా క్రిటికల్ పొజిషన్లో పేషెంట్స్ మటుకే అక్కడ ఉంచుతారని తెలిసిన సూర్యకి ఏదైనా జరిగితే ఖచ్చితంగా చస్తావు నా చేతిలో నీకు ఏదైనా జరిగితే అని అనుకుంటూనే అడుగులు ముందరకు వేశాడు. తర్వాత తెలిసిందేగా మనకి. ఆఫ్టర్నూన్కి ఆనంది క్యారియర్ ఆనంది క్యారియర్ పంపితే ధరణి కోసం వెయిట్ చేస్తున్నాడు. తను ఎప్పుడు లేస్తుందా అని. చిన్నగా మెలకు వచ్చిన ధరణి పేషెంట్ కోసం హాస్పిటల్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి వాళ్ళిచ్చిన ఫుడ్ని తనకి తినిపించాడు. బుడ్డిగాడి కోసం అడిగితే ఈవినింగ్ వస్తాడని చెప్పాడు. ఇక మీరు తినండి ఆన్ష్ అంది. సూర్య కూడా తన ఫుడ్ని కంప్లీట్ చేసి తన పక్కన చేరిపోయాడు. అప్పటి వరకు చేసిన వర్క్ వల్ల స్ట్రెస్ వల్ల ధరణి నడుము చుట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. ఫుల్ రెస్ట్లెస్గా కనిపిస్తున్న సూర్య ఫేస్ చూస్తూనే బాధగా అనిపించింది ధరణికి. అలా హాస్పిటల్లోనే త్రీ డేస్ గడవగానే అన్ని టెస్టులు కంప్లీట్ చేసుకుని త్రీ మంత్స్ ఎటువంటి స్ట్రెస్ తీసుకోకుండా ఫుల్ రెస్ట్లో ఉండాలని డాక్టర్ సజెషన్స్ తీసుకొని మరీ డిశ్చార్జ్ చేపించి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఒక పేషెంట్గా చూడటం తన వల్ల కావటం లేదు సూర్యకి. బుడ్డిగాడి ఆనందానికి హద్దే లేదు. తన అమ్మ ఇంటికి వచ్చేస్తుందని ఒక్క సెకండ్ కూడా వదలకుండా అతుక్కొని ఉంటున్నాడు. ఎవరైనా దగ్గరికి వచ్చినా అరుస్తున్నాడు. ఫుడ్ కూడా తన అమ్మమ్మ పెడితేనే తింటానన్నట్టు మారం చేస్తున్నాడు. ధరణి ఇంటికి రావటంతో ఇక ఆనంద్ ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. తాత వెళ్తున్నా కానీ బాయ్ చెప్పి పంపిస్తున్నాడు. లేకుంటే ఎక్కడ తీసుకెళ్ళిపోతాడో అని భయపడుతున్న వాడి బుడ్డి బ్రెయిన్కి అందరూ ఫిదా. డేస్ చాలా ఫాస్ట్గా జరుగుతూ బుడ్డిగాడి బర్త్డే రోజుని తీసుకువచ్చింది. మామూలుగా అయితే ఎంతో హడావిడి చేసే ధరణిని చూసి అందరికి బాధగా అనిపించింది. అయినా అది ఏవి కనిపించనీయకుండా తను అనుకున్న విధంగానే బుడ్డిగాడి బర్త్డే చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మార్నింగ్ మార్నింగ్ ఆర్ఫనేజ్ నుంచి పిల్లలు తీసుకువచ్చేటట్లు చేశాడు సూర్య. అక్కడికి వచ్చిన పిల్లలందరినీ చూడగానే చాలా హ్యాపీ అయింది. చాలామంది చిన్న చిన్న పిల్లలు యాడ్ అయ్యారు. వాళ్ళని చూస్తేనే మనసు మొత్తం భారంగా మారింది. నెలలు కూడా లేని పిల్లల్ని ఎలా అనాథ అనాథలుగా వదిలేస్తున్నారు అని బుడ్డిగాడికైతే కోతి కొబ్బరి చిప్ప దొరికినట్లు అయింది. పిల్లల్ని చూసి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఆటలాడుతూ ఆనందానికి హద్దే లేదు. పిల్లల కోసం గార్డెన్కు స్పెషల్గా అరేంజ్మెంట్స్ చేశాడు సూర్య. ఎక్కువ ఇంట్లో గోల చేసి ధరణిని డిస్టర్బ్ అవుతుంది అని వాళ్ళు ఆడినా పాడినా పడుకోవాలన్న అన్ని అరేంజ్మెంట్స్ చేశాడు. కేవలం లత ఫ్యామిలీని లక్కీ అండ్ రాహుల్ మట్టికే ఇన్విటేషన్ అందింది. ఎక్కడ కూడా ధరణికి అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నాడు సూర్య. నవ్వుతూ ప్రతి ఒక్కరిని అద్భుతంగా చూస్తుంది ధరణి. ఎక్కువ అట్రాక్ట్ చేసింది ఒక పాప, త్రీ ఇయర్స్ ఉంటాయనుకుంటా. ఎక్కువ ఏడుస్తూనే ఉంది. తను ఆర్ఫనేజ్కి వచ్చి టూ మంత్స్ అవుతుందంట. తల్లిదండ్రులు ఎవరో కానీ తనని ఆర్ఫనేజ్ ముందర వదిలి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉంటుంది పాప. ధరణి దగ్గర తీసుకొని తన విషయం నెమ్మదిగా అడగటంతోనే అర్థమైంది తనకి తెలుగు తెలియక పిల్లల్లో కలవలేక ఏడుస్తుంది అని. నెమ్మదిగా బుజ్జగిస్తూ మాటలు చెప్తున్న ధరణికి తిరిగి చెప్పడం స్టార్ట్ చేసింది పాప. నేమ్ అడగ్గా జెసికా అని చెప్పింది. పాప నార్త్ ఇండియన్ అని అర్థమైంది. సూర్యకి చెప్పి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయాలని అనుకుంది. ధరణి తన అమ్మని అతుక్కొని ఉన్న జెసికాని చూసి పొగలు కక్కాడు బుల్లి బీస్ట్. బుడిబుడి అడుగులు వేసుకుంటూ జెసికా దగ్గరికి వచ్చి తర్రుపళ్ళు చూపించి నవ్వి చేయి పట్టుకుని కొరికేశాడు. చిన్న పాప అవటంతో అందులోనూ చాలా మృదువుగా ఉంది పాప. కొరుకుడికి రాగం తీసింది చిన్నగా. ధరణి తేరుకొని సమయం కూడా ఇవ్వలేదు బుల్లి బీస్ట్గాడు. ధరణి నతుక్కొని నా అమ్మ అంటున్నాడు గట్టి గట్టిగా అరుస్తున్న వాడి అరుపులకి పని వాళ్ళతో మాట్లాడుతున్న ఆనంది ఫాస్ట్గా దగ్గరికి వచ్చి చూడగా జెస్సీని గుర్రుగా చూస్తూ తనకి వచ్చిన తిట్లని తిడుతున్నాడు. అది చూసిన ఆనంది ఓరి చుప్పనా చూడా అంటూ పాపను దగ్గర తీసుకోగానే గుర్రుగా చూసి తన దగ్గరికి వచ్చి పాపను పక్కకు లాగుతున్నాడు. మీ మామ దగ్గరికి కాదుగా, తను వచ్చింది నా దగ్గరికే అన్నది ఆనంది. మీ ఇద్దరు నా ప్రాపర్టీ అన్నట్టు తన కాలు చుట్టుకొని పెద్ద రాగం తీశాడు ఆనంద్. సూర్య అప్పుడే లోపలికి వస్తున్న చైతన్య లత కూడా పరిగెత్తుకొని గార్డెన్లోకి వెళ్ళగానే కింద పడి దొర్లి దొర్లి ఏడుస్తున్నాడు. వాడు దొర్లుతుంటే అచ్చం గుమ్మడికాయ దొర్లినట్టుంది. రే లడ్డుగా ఏమైందిరా అని సూర్య ఫాస్ట్గా ఎత్తుకోగానే తన నాని గురించి కంప్లైంట్ చేశాడు. అంతగా వాడికి నచ్చని పని ఏంటబ్బా అని అందరు చూస్తున్నారు. వాడు వీడి చెవిలోంచి దూరి బయటికి వచ్చాడు. పోలికలన్నీ ఎక్కడికి పోతాయన్నాడు ఆనంద్. వాడి బుగ్గలు తుడిచి ముద్దు పెట్టి నీ మమ్మాని నీ నానిని ఓకేనా, don't cry అని బుజ్జగిస్తున్నాడు సూర్య. ధరణికైతే తల తిరుగుతుంది వాడి ఏడుపుకి. తనకి అర్థమైంది వాడి చుట్టుపక్కల ఎవరిని దగ్గర తీయకూడదు అని. అందరి దగ్గర కంప్లైంట్ ఇస్తూ తిరిగి ధరణి దగ్గర చేరాడు. బుడ్డిగాడిని చూసి షాక్ అయిన జెసికా పాప నోరు తెరుచుకొని మరీ చూస్తుంది. వాడిని మాట్లాడుతూనే పాపను అప్పుడప్పుడు కోపంగా చూడటం చూసి వీడు ఖచ్చితంగా బుల్లి బీస్ట్గాడే అని డిసైడ్ అయ్యారు. తర్వాత రాహుల్ లక్ష్మి రావటంతో వాళ్ళ పలక పలకరింపులు కూడా కంప్లీట్ అయ్యి వాళ్ళ చేతుల్లో ఉన్న ఇద్దరు పిల్లల్ని చూసి బుల్లి బీస్ట్ గాడి మూతి ముడుచుకుపోయింది. ఏ పిల్ల పిల్లాడు వచ్చినా తనకే పోటీ అని అర్థమైంది.
మా ఇంటికి వస్తే వచ్చారు కానీ నా అమ్మ జోలికి రాకండి అనే లెవెల్ కాపలా కాస్తున్నాడు. శివాంష్ అయితే బిక్కు బిక్కుమని చూస్తున్నాడు సైర విహారం చేస్తున్న బుల్లి బీస్ట్ గాని. నిద్రపుచ్చితే తప్ప వాళ్ళ పనులు అవ్వవు అని అర్థమైంది. కానీ వాడు తెలుసుగా నిద్రపోనని మొండిగా ఆడుకుంటున్నాడు. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.